హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు? వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇంతకు ముందే లేచిరనమాట పిల్లలు. ఈరోజు అయితే గేమ్స్, నిన్న ఈరోజు అయితే గేమ్స్ ఫ్రెండ్స్ పిల్లలకి. ఇక ఒకటే రెడీ అవుతున్నారు. ఇక కూర ఏం వండుదామా అని చూస్తున్నా. మొన్ననైతే ఇక వారానికి సరిపడైతే కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిన. ఇక చూడండి బెండకాయలు అయితే వండుతా. ఇవి అయితే కేజీ బెండకాయలు ఫ్రెండ్స్, మస్తు రేటు ఉన్నాయి కూరగాయలు కూడా. ఇందులో కొన్ని వండుతా అనమాట వాళ్ళ బాక్స్ మందం. ఇంకో పాలు అయితే వేడవుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంకా మెయిన్ పాలే పెడతా. ఫస్ట్ పాలు వేడైనాకనే మిగతా పని ఏదైనా కూడా. పంపులు అయితే వస్తున్నాయి. ఇక మోటార్ అయితే వేసిన అనమాట. ఏం గేమ్స్ ఇవ్వాలా? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏమి గేమ్స్ లేవు.
ఏం గేమ్స్ చెప్పవా?
డ్యాన్స్.
నిన్న స్కిప్పింగ్ ఆడారు ఫ్రెండ్స్. ఇగో స్కిప్పింగ్ చూడండి అమ్మ, దీంతో ఆడింది అనమాట. కొద్దిసేపు ఆడింది, ఇక ఆయాసం వచ్చినట్టుంది, కథ ఇక రెస్ట్ తీసుకుందంట. ఏమేం పెట్టారు చెప్పు నిన్న?
నిన్న kabaddi,
Kabaddi, skipping, lemon spoon, running.
skipping,
ఇవి పెట్టి లెమన్ స్పూన్ రిచ్కు పెట్టిరు ఫ్రెండ్స్.
lemon spoon లేవు మాకు.
ఇక నిమ్మకాయ స్పూన్ పట్టుకొని పోయింది. కొద్దిగా దూరం రాగానే కథ ఇక కింద పడిపోయిందంట. వచ్చినాక చెప్తాంది. బ్రష్ చేస్తారు ఇక పొద్దున్నే. నన్ను ఇవాళ పొద్దున్నే లేపారు ఫ్రెండ్స్. ఎన్నింటికంటే ఎంత అయిందమ్మా? 6:20కి లేపారు. రోజు రేపు ఎల్లుండి అయితే ఇక నేను లేపాల్సి వస్తుంది. ఇవాళ గేమ్స్ అది ఇది కాబట్టి ఈమె లేపింది నన్ను ఇవాళ.
గేమ్స్ లేవు ఈరోజు, డ్యాన్స్.
అది నిండిందా చూడిపోని, మోటార్ వేసిన కదమ్మా. ఇంకా ఇప్పుడే ఊకసల్లి ముగ్గు అయితే వేసిన. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మస్తు మంచు కురుస్తుంది అసలు. రిచ్ ఏం చేస్తాం చూద్దాం, సందులో లేదుగా. ఏ బంద్ చేయండి అమ్మా మోటారు. అమ్మో రిచ్ అంటే ఈ డ్రెస్ వేసుకుంటుందంట, ఇంకా తీసి పెట్టుకుంది. ఏది రిచ్? ఏది ముఖం కడుక్కుంటుందా? ఇంకా ఇక్కడ ఉంటుంది స్విచ్.
నేనేమో
నిండింది కదా. ఇక ఇక్కడ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, పైప్లో నుంచి సౌండ్ వస్తే ఇక మేము బంద్ చేస్తాం అనమాట. ఊరికే మాటి మాటికి పైకి పోవాలంటే కష్టం. అదే వేసుకుంటావు నువ్వు? మొన్న బట్టలు అన్నీ మడత పెట్టినాం ఫ్రెండ్స్. అసలు మొన్న 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా పిల్లలకి, ఇక మొత్తం తీసి కింద పడేసి మడత పెట్టినాం మంచిగా. నేను కూర అన్నం వండుతా, ఓకేనా? ట్యాంక్ నిండిపోయింది కదా, కింద వాటర్ అన్నీ పోయినాయి కింద. ఓ ముదిరింది కదా ఇది. బెండకాయ ఎండక చాలా రోజులు అవుతుంది కదా రిచ్ కదా. ఇవాళ ఏమేమి గేమ్స్ అమ్మా మీకు?
గేమ్స్ ఈరోజు ఉండవు, డ్యాన్స్ నేర్పిస్తారు.
డాన్స్ చేస్తాను అయితే నువ్వు? అక్క
అక్క కూడా ఇస్తారు.
బియ్యం పెడతా, ఈలో అన్నం అవుతుంది.
ఇవాళ కూడా పులిహోరనే చేయమంటుంది అక్క. రోజు పులిహోర తింటరా? అడుగు ఒకసారి ఫ్రెండ్స్.
ఈ గేమ్స్ వరకే చేయమంటుంది అక్క.
ఎందుకు మరి స్పూన్ తోటి తినాలనా?
కాదు, ఫాస్ట్గా తినాలి.
తోటకూర వచ్చింది ఇందాకలా, తీసుకుందాం అనుకున్నా. కిందికి పోయి తాళం తీసి నేను పోతానికే వెళ్ళైపోతాడు. రెడీ అవుతున్నా అమ్మా. చైన్ పెట్టుకుంటానువా? పెట్టుకో. కూర అవుతుంది.
మమ్మీ ఇది వద్దు, ఇది వద్దు, వస్తుంది.
ఇది కాదు, ఇంకోటి ఉండే,
ఏది ఇంకోటి ఏంటి?
ఇంకో చైను, వేరే చైన్ ఉండే. ఇది వద్దు,
ఆ బ్లాక్ పెట్టుకుంటా చెప్పు అక్క.
బ్లాక్ది కాదు, ఇంకోటి వేరే స్మూత్గా ఈ మధ్య మధ్యలో ఇలాంటివి కాకుండా వేరేది ఉంటుంది కదా అది. ఈ చైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి నన్ను.
ఇది చైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా.
మా మామ కొనిచ్చిండు. మమ్మీ
రెడీ అయింది రోహిత్. జుట్టు ఎత్తే అయిపోతుంది ఇక. జుట్టు ఎత్తే అయిపోతుంది. గ్రూప్ డాన్స్లా సింగిల్ సింగిల్గానా గ్రూప్ అమ్మ?
రిచ్ వాళ్ళకి సింగిల్ ఏమో, మాకైతే గ్రూపే. ప్లీజ్ ప్లీజ్, నేను సింగిల్ వేస్తాను మిస్ అని చెప్తాను.
సింగిల్గా ఎత్తావా?
నేను ఇప్పుడు బోర్డు రాస్తారు కదా మిస్సెస్ నిలబడి, అక్కడ నేను ఒక్కదాన్ని సింగిల్ చేస్తా.
మరి చెప్పు టీచర్కి, నేను సింగిల్గా వేస్తా, గ్రూప్ డాన్స్లో వేయను అని చెప్పు.
చెప్తా సింగిల్.
గ్రూప్ డాన్స్లో మళ్ళీ వేయచ్చా?
కాదే, ఇప్పుడు నేర్పించేటప్పుడు ఫస్ట్ పిల్లలతో నేర్పిస్తారు, వాళ్ళకు వచ్చిన పాట పెట్టించి నేర్పిస్తారు.
మేము గ్రూప్ డాన్స్లోనే
అట్లా నాకు వచ్చిన పాట నేను ఒక్కదాన్ని వేస్తా. అదే
మరి
మొత్తం ఇళ్ళకి
వద్దు, జుట్టు ఊడుతుంది.
అది అట్ట పెడితేనే ఊడుతుంది.
నేను గట్టిగా పెడతా, వేరే లబ్బర్లు పెడతా.
వద్దు,
నల్ల లబ్బర్లు అసలు అవి పెట్టి ఇవి పెడతా. ఆగు ఆగు, ఇలా నల్ల ఇదో రిచ్
కింద ఉన్నాయి నల్ల.
పట్టుకో. జుట్టు తగులుతుంది, జుట్టు మొత్తం ఊడిపోతుంది అసలు ఇప్పటికే. సగానికి పెడితే ఏమన్నా ఉందా? ఇది వేరే లబ్బర్లే, ఇక ఇవి పెడతా. ఇలాంటి దోలాడు మ్యాచింగ్ అయిందా?
నాకు
నీకు ఎల్లో కలర్ ఇది పెట్టుకో.
కూర ఎక్కువ.
ఏది అన్నం చూపెట్టు.
అబ్బా.
ఇది సరిపోతుందా అమ్మో అన్నం? బుద్ధుందా నీకు అసలు నిజంగా? లే, రోజు ఇంతే పెడతాను అనుకుంటాను ఏంది నేను?
చాలు. చాలు, వద్దు, చాలు, వద్దు, వద్దు.
ఆగు. చాలు ఇంగరా.
తిను.
అన్నం కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా బాక్స్ అయితే పెడుతున్నా. స్నాక్స్కి ఏం కావాలో నాకు చెప్పండి, నేను పెడతా. బత్తాయి సంత్రం ఉన్నది.
చెకోడీ కావాలి స్నాక్స్.
జరిగిట్రా ఒక చూడుపో. బనానా చెకోడీలు ఎక్కడి? నిన్న అయిపోకూడదు ఇక అన్నీ.
మరి నాకేమో బనానా
మధ్య నువ్వే తిన్నావు, రిచ్ కూడా తినలే.
అందరు స్నాక్స్ వెరైటీ పెట్టుకుంటా.
సంత్రం పట్టుకపో, గేమ్ డ్యాన్స్ కదా, కొద్దిగా ఎనర్జీ వస్తుంది.
మా బ్రేక్ ఏ ఉండట్లే, క్లాసులో కూర్చొని అవసరం బ్రేక్.
రిచ్ నీది అయిందమ్మా? అన్నం పెడితే అయిపోతుంది. అన్నం మొత్తం తినాలి చెప్తాను, కర్ర అందుకుంటా లేకపోతే సాయంత్రం వచ్చినాక. అర్థమైందా?
కర్రలు లేవు కర్ర అమ్ముకోవడానికి.
ఉన్నాయి కర్రలు, నేను పైన దాచిపెట్టాను. అన్నం పెడతా, మీరే కూర్చొని తినండి, నేను తినిపియాను ఇప్పుడు.
తినిపి.
రిచ్ నువ్వేం పెట్టుకుంటావు స్నాక్స్కి? తీసుకోవో. ఎవరెవరికో ఇయ్యి, నువ్వు తినకుండా, సరేనా? నిన్న ఒక సంత్రం పట్టుకోపోయింది ఫ్రెండ్స్. ఇంకో ఇలాంటిది మొత్తం కాయకాయ పట్టుకొని పోయింది అనమాట. ఇది ఒక్కటి కూడా తినలేదట రిచ్, ఒక్కటి కూడా తినలేదట, వేరే వాళ్ళు ఎవరో తిన్నారట. వామ్మో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు కాటుక పెట్టుకుంటారు.
నాకేంది, నేను పెద్దవాడినా పెట్టిన.
రిచ్ పెట్టినావా? లేదమ్మా ఇటు చూడు రిచ్.
దయ్యం.
వా మూతి ముక్కు నిండా ఇట్రా ఇట్రా
అవసరమా?
చూడుతా పట్టు.
నా లెక్క ఫ్రీగా ఉండాలని ఏం ఎక్కువ.
ఇవాళ ఏం డ్యాన్స్లు వేస్తారో సాయంత్రం గ్రూప్లో పెడతారు కదా, పెడతారా గ్రూప్లో?
తెలియదు, తెలియదు.
పెట్టరు.
స్కూల్ గ్రూప్లో పెడతారు కదా, అప్పుడు ఆడ అలా చూస్తాను నేను. కానీ పట్టుకో ఇక, డోర్ పెడతాను.
తాళం వద్దా?
తాళం.
ఏ తాళం?
ఓ బ్యాగులు లేవు, ఏం లేవు, ఇక బుట్టలేవు ఓన్లీ. బాయ్ చెప్పమ్మా.
బాయ్.
పిల్లలు అయితే స్కూల్కి అయితే పోయారు ఫ్రెండ్స్. ఇక నేనైతే వేడి వేడిగా అయితే టీ అయితే పెట్టుకొని తాగాలి. తలంతా పట్టేసినట్టు ఉంది. పాలు ఇక నేను సాయంత్రం తెచ్చినాయి అనమాట. ఏంటో ఫ్రెండ్స్, మా ఆయన లేకుండా వీడియో తీస్తుంటే అసలు ఎలానో అనిపిస్తుంది. మా ఆయన ఉంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది, కానీ ఇక మళ్ళీ అయితే ఆ రోజులు ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇక కొంచెం అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్, మళ్ళీ మా ఆయన ఇన్వాల్వ్ కావాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. ఈలోపు అయితే ఇక చిన్న మెల్లగా ఛానల్ని అయితే మొత్తానికి ఆఫ్లో పెట్టుకోలేను కదా, కొద్దిగా ఏదో చిన్న మెల్లగా రన్ చేసుకోవాలి అనేసి ఇక నేను ఏదో ఒకటి పెట్టుకుంటూ వస్తున్నా వీడియో. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా ఆయన ఉన్నప్పుడు ఎట్లా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే చేయండి. వీడియోలో మా ఆయన లేడు, హుషారుగా ఉండట్లేదు వీడియోస్ అనేసి కూడా కొంతమంది బ్యాక్ సైడ్ అయ్యారు, కానీ ప్లీజ్ అందరూ అయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టీ అయితే తాగి ఇక పని అయితే చేసుకుంటా అనమాట. ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.